పెళ్ళంటే జీవితంలో జరిగే ఒకే ఒక శుభకార్యం. జీవితాంతం ఆ మధుర జ్ఞాపకాలను పదిలంగా దాచుకునే శుభతరుణం. కొత్త కుటుంబాలు చుట్టాలుగా మారి కొత్త పిలుపులతో పెళ్లి ద్వారా రెండు కుటుంబాలు ఒకటవుతాయి. పరమ పవిత్రమైన వివాహ బంధం ద్వారా కుటుంబంలోకి ఒక వ్యక్తి అడుగు పెడుతున్నారంటే ఇటు అమ్మాయి తల్లిదండ్రులు అటు అబ్బాయి తల్లిదండ్రులు ఎంతలో ఆలోచిస్తారు కదా. ముఖ్యంగా మంచి పెళ్లి సంబంధం తీసుకొని రావడం కోసం తల్లిదండ్రులు ఎన్నో గడపలు ఎక్కి దిగుతారు. ఒక్కోసారి సంబంధం కుదిరితే చాలు, అప్పటి వరకు పడిన కష్టాన్నంతా సంతోషంగా మర్చిపోతారు. ఎందుకంటే అటు కూతురు ఇటు కొడుకు వివాహ జీవితం సంతోషంగా ఉండాలని. అయితే ఇప్పుడు మీరు ఎటువంటి కష్టాలు పడకుండా మీ పిల్లల పెళ్లిని జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా కాళ్ళు మీద కాలేసుకొని ధైర్యంగా చేసే ధైర్యంగా చేసేయండి. మీకు నచ్చిన పెళ్లి సంబంధాన్ని తీసుకుని వచ్చే పూచి మాది. ఇక లేట్ ఎందుకు, వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయిపోండి. మీ పిల్లలకు పెళ్లి విషయంలో జీవితాంతం మర్చిపోలేని గిఫ్ట్ ఇవ్వండి. ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అబ్బాయి పేరు అనీష్, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు. మూవీస్, సీరియల్స్లో dubbing artist and dubbing studio owner. హైదరాబాద్లో ఓన్గా డబ్బింగ్ స్టూడియో ఉంది. నేటివ్ ప్లేస్ వచ్చేసి విజయనగరం దగ్గర బొబ్బిలి ఉంటుంది హైదరాబాద్లో. తండ్రి లేడు, తల్లి తమ్ముడు ఉన్నారు. బొబ్బిలిలో అన్న తమ్ముళ్ళ పేరు మీద పొలాలున్నాయి. హైదరాబాద్లో ఓన్ హౌస్ ఉంది. పెళ్ళైతే వేరు కాపురం కాకుండా తల్లితో కలిసి ఉండేందుకు ఒప్పుకునే అమ్మాయి కావాలంటున్నారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి శెట్టి బలిజాస్. అయితే తనకు క్యాస్ట్ పట్టింపులు లేవు. తనతో పాటు అమ్మను జాగ్రత్తగా చూసుకుంటే చాలంటున్నారు ఆయన. జాబ్ చేయని అవసరం లేదంట. మినిమం ఎడ్యుకేషన్ ఉన్న అమ్మాయి అయితే చాలంటున్నారు. సో చూశారు కదా అనీష్ గారి marriage profile. If anyone is interested, approach Jyothi Matrimony. Thank you.